ఇచ్చిన మాట నిలబెట్టుకుంటావా లేదంటే ప్రభుత్వాన్ని కూల్చేయమంటావా అని హెచ్చరించారు ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని సాయి గార్డెన్లో దివ్యాంగుల పోరాట సమితి ఆధ్వర్యంలో సామూహిక సన్నాహక సదస్సు ఏర్పాటు చేశారు. వెయ్యికి పైగా దివ్యాంగులు పాల్గొన్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం దివ్యాంగుల పెన్షన్లను చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వికలాంగులకు ఇస్తానన్న పెన్షన్ ఆరు వేలు పెంచి ఇవ్వాలని అన్నారు. అదేవిధంగా వృద్ధులు, వితంతువులకు నాలుగు వేలు ఆగస్టు మొదటి వారంలో ఇవ్వాలని పేర్కొన్నారు. ఒకవేళ అలా ఇవ్వని పక్షంలో రేవంత్ సర్కార్ రాజీనామా చేసి ఇంటికి వెళ్లాలని గుర్తు చేశారు. ఇరవై నెలలు గడుస్తున్నా పెంచిస్తానన్న పెన్షన్లు ఇప్పటికీ ఇవ్వకపోవడం మోసమని అన్నారు. ఇప్పుడు ఇస్తున్న పెన్షన్ కూడా సకాలంలో ఇవ్వడం లేదంటే ఈ ప్రభుత్వానికి పెన్షన్దారులపై ఉన్న చిన్నచూపును గుర్తు చేస్తుందని అన్నారు. కొత్త పెన్షన్దారులు ఐదు ఆరు సంవత్సరాలుగా ఇప్పటికీ అలాగే ఉన్నాయని తెలిపారు. పెన్షన్ పెంపు కోసం ఆగస్టు పదమూడున హైదరాబాద్లో పెన్షన్దారులతో మహాగర్జన నిర్వహించబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ, బీజేపీ పెద్దపల్లి ఇన్ఛార్జి వెంకటేష్ నేత, అంబాల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచి ఇవ్వాల్సిందే. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలతో పాటు చేయూత పరిధిలో ఇస్తామన్న పెన్షన్ నాలుగు వేలు ఆగస్టు మొదటి వారం ఇవ్వాల్సిందే. అలా ఇవ్వనప్పుడు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ రాజీనామా చేసి ఇంటికి పోవాల్సిందే. పెన్షన్ పెంచి ఇస్తామన్న మాట ఇప్పటికైనా నిలబెట్టుకుంటావో లేదా ఇంకా మోసం చేస్తామని చెప్పి నీ ప్రభుత్వానికే ఎసరు పెట్టుకుంటావో తేల్చుకోవాల్సిన సమయం, సందర్భం రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో ఉండబడే మంత్రులందరికీ వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిందని గుర్తు చేస్తున్నాను నేను. ఇరవై నెలల క్రితం నమ్మించి ఓట్లేయించుకొని ఇరవై నెలల వరకు కూడా పెన్షన్ పెంచకపోవడం ఇది దారుణం, మోసం. అదే సమయంలో వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, అదే సమయంలో వికలాంగులు ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది పేదరికంలో బతుకుతున్నారు. వాళ్ళ పెన్షనే ఆధారం. ఎప్పుడు పెన్షన్ వస్తుందా అని చెప్పి వికలాంగులు, వృద్ధులు, వితంతులు ఎదురు చూస్తుంటారు. ఇచ్చే పెన్షన్ ఇప్పటికి ఇస్తున్నది కూడా సకాలంలో ఇవ్వరు. జూన్ నెల పెన్షన్ ఇప్పుడు మాట్లాడుతున్న ఈ సమయానికి జూలై ఇరవై ఐదు నాటికి కూడా పెన్షన్ వాళ్ళకి పడలేదంటే వాళ్ళ పట్ల ఎంత చిన్న చూపు లెక్కలేనితనం ప్రభుత్వానికి ఉన్నదో రుజువు అవుతుంది.